Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛైతే ఇస్తాం, పింఛైతే పెంచి అని చెప్పారు. వృద్ధుల వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తయిపోయినా ఇంకా పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వలేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి అని చెప్పచ్చు. ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరు కొత్త పింఛన్ ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే వెనుక చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. గత ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ పంపిణీ చేశారు గత ప్రభుత్వంలో. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తి అయిపోయింది కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. కాబట్టి అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున మనకైతే ఏప్రిల్ నెలకు సంబంధించింది. ఏప్రిల్ నెలకు సంబంధించింది అయితే రేపటి నుంచి పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. ఇది ఒక శుభార్త చెప్పచ్చు. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి కొత్త పింఛన్ ఇస్తారంట, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులు జమ చేస్తారంట కొత్త పింఛను. మొత్తానికి అయితే మనకైతే రేపటి నుంచి ఏప్రిల్ నెల సంవత్సరం పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. చాలా మంది ప్రజలకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.